ఎటు జెడ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసావాలంటే కింద అడిగారు సబ్స్క్రైబ్ బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది మీ యొక్క వాహనాల కానీ ఎలాంటి ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది జాయిన్ అవ్వండి మీకోసం సునాలిక సెవెన్ థర్టీ ఫైవ్ డిఐ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు సంవత్సరానికి చెందింది బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ లేవు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ లోనే ఉన్నాయి దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది వెహికల్ మాత్రం మంచి వర్కింగ్ లోనే ఉంది వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే లోని బాపట్ల డిస్టిక్ మాస్టూర్ మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది చిమ్మిరి బండ విలేజ్ దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష అరవై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది మీరే ఊరి కింద తీసుకోవాలన్న ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో డిస్క్రిప్షన్ లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైం పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సింబల్ని లో పెట్టండి